ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే మాసంలో వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది? రాహు, కేతు అలాగే గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరగబోతుంది. మరి ఈ గ్రహ మార్పు వల్ల ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా వృశ్చిక రాశి వారికి గడిచిన రోజులు 2021, 22, 23 కూడా కొంతమేర బాధాకరమైనటువంటి, ఇబ్బందికరమైనటువంటి రోజులుగా వీరికి మిగిలిపోయాయి. 2024లో కూడా కొంత అనుకూలంగా ఉందా అని అంటే కొంత పర్వాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ అర్ధాష్టమ శనైశ్వరుని యొక్క సంఖ్యల నుండి విముక్తి పొందిన తర్వాత గురువు అష్టమ స్థానానికి వెళ్ళాడు. అష్టమ స్థానానికి వెళ్ళడం వల్ల కొన్ని సమస్యలు ఇంకా అధికంగా మారే పరిస్థితి ఉంటుంది. ఇలాంటివి అంటే మనము అసలు అంచనా కూడా వేయలేము. కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి కానీ, వాహనాలు ఖరాబ్ అయిపోవడాలు కానీ, వాహన ప్రమాదాలు జరగడం కానీ, మనకే ఏమైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, మనకు మామూలుగా నడుస్తూ ఉన్న వెనక నుంచి ఎవడో ఒకడు వచ్చి డ్యాష్ ఇవ్వడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు రాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. సో రాహుకేతుల మార్పు వల్ల ఏం జరుగుతుంది అనేది మనం వీడియోలో తెలుసుకుందాం తప్పకుండా కూడా. ఇక్కడ కలత్ర సమస్యలు అధికంగా ఉండబోతున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఈ యొక్క మే నెలలో అభిప్రాయ భేదాలు రాబోతున్నాయి భార్యాభర్తలలో, పనిచేసే చోట అయినా కావచ్చును. అదేవిధంగా సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, దీంతో పాటుగా కొంతమేర నిరుత్సాహంతో ఉండే పరిస్థితులు, ప్రయాణాలలో కొంత నష్టాలు, అనారోగ్య సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నాం ఇవన్నీ కూడా. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు మే నెలను బ్యాలెన్స్ చేయాలి. చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఏదైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో రాహుకేతువుల యొక్క మార్పు వల్ల కేతువు వీరికి సుమారుగా 10వ భావానికి వస్తాడు. 10 అంటే మనకు సింహం, సింహంలోకి కేతు ఉంటాడు. సో సింహము, కన్య, తుల, 10, 11, 12. 10వ భావం ఏమిటి? వృత్తి భావం. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు కానీ, విదేశంలో మాకు జాబ్ రావాలి అని అనుకునేటువంటి వారు కానీ, జాబ్లో ఏమైనా ఉన్నట్టుండి నెగిటివ్ ఏర్పడడం కానీ, మాకు అవసరం లేదు మీరు వెళ్ళిపోండి అనేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతాయి వృశ్చిక రాశి వారికి. సో జాగ్రత్తగా ఉండండి. ఇక ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా పనిచేసే చోట మనకు కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణాలు, ఏవేవో విషయాలు ఊహించుకోవడం వల్ల వృధా భ్రమణలు ఉండేటువంటి పరిస్థితి. సో జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోండి ఈ యొక్క మే నెల వృశ్చిక రాశి వారు. ఇంకా వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే కొంతమేర మనకు ఎవరైతే మన ఇక్కడ సుమారుగా ఈ యొక్క సిస్టమ్ రిలేటెడ్ అంటే సాఫ్ట్వేర్ కావచ్చును, లేదా సినీ ఇండస్ట్రీ కావచ్చును, ఈ రిలేటెడ్ ఉండేటువంటి వారికి ఏదో ఒక లాభం జరిగే పరిస్థితి అయితే ఉంది. ఏదో ఒక ప్లస్ జరిగే పరిస్థితి అయితే 100% ఉంది. ఏదో రకంగా మిమ్మల్ని మీకు ఒక గుర్తింపు వచ్చే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నాం, గృహంలో కొన్ని సమస్యలు రాబోతున్నాయి, గృహ మార్పులు చేర్పులు. అదేవిధంగా మనకు అర్ధాష్టమ కాలసర్పదోషం ఇక్కడ మళ్ళీ మొన్నటి వరకు అర్ధాష్టమ శనేశ్వరుడు ఉంటే ఇప్పుడు అర్ధాష్టమ కాలసర్పదోషం. ఇది మనకు నాలుగవ భావంలో రాహు రావడం వల్ల గృహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇల్లు విడిచి ఎటైనా వెళ్ళడం కానీ, లేదా ఇల్లు ఇష్టంగా కొనుక్కున్నటువంటి ఇల్లు అమ్మడం కానీ, లేదా తల్లితో విభేదాలు ఏర్పడి దూరం వెళ్ళిపోవడం కానీ, లేదా ఏమైనా లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంటి నుంచి దూరం వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అదేవిధంగా కొంత విచారంగా ఉండే పరిస్థితి ఉంది. సుమారుగా బంధువుల యొక్క మరణ వార్త వినేటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా అనారోగ్య బాధలు కొంచెం ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకరీత్యా మనకు ఉండేటువంటి పరిస్థితులు. అంటే వృశ్చిక రాశి అనగానే గత కొన్ని రోజుల నుండి కూడా బాలేదు వీరికి. సో ఇప్పుడు మళ్ళీ కూడా ఈ 2025లో రాహుకేతు యొక్క మార్పు, గురువు యొక్క మార్పు వల్ల ఇంకా ఇంకా డౌన్ఫాల్ అయ్యే పరిస్థితులు. సో ఓపికగా ఉండండి. ఇక్కడ కావాల్సింది మీకు మీరు ఒక మోటివేషన్, మీకు మీరు ఒక మెచ్యూరిటీ తెచ్చుకొని మీకు మీరు ఒక ధైర్యంగా ఉండాలి. ఓహో, గ్రహాల రీత్యా ఈ విధంగా ఉంది, రైట్, ఓకే. మరి మీ వ్యక్తిగత జాతక రీత్యా మీరు జన్మించినటువంటి సమయానికి ఒక టైము, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ నడుస్తుంది, దశ అంతర్దశలు అనేది కూడా మనం చూసుకుంటే 50% సమస్య సాల్వ్ అయిపోతుంది. కనుక ఇదే కాదు. సో వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహుకేతు యొక్క దోష నివారణ సిద్ధ్యర్థం వారణాసి అంటే కాశీ క్షేత్రంలో మన ఆధ్వర్యంలో అద్భుతంగా ఇక్కడ ఒక మాట, ఎవరైనా మీకు తెలిసిన వారి వద్ద చేయించుకున్నా పర్వాలేదు. నేనేదో లేనిది చెప్పి మీ దగ్గర చేయించాల్సిన అవసరం నాకు లేదు. సో జరిగినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో కళ్ళకు కట్టినట్టుగా కూడా నేను చెప్పాను. 21 నుండి బాగాలేదు వృశ్చిక రాశి వారికి, ల్యాండ్ రిలేటెడా లేదా మరొకటా మరొకటా మరొకటా. సో కొన్ని కొన్ని సమస్యలు కొన్ని సాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని సమస్యలు ఇంకా ఎక్కువగా క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహం మీ అందు ఉండాలి అని చెప్పి కాశీ క్షేత్రంలో రాహుకేతువుకు సంబంధించినటువంటి ఆశ్లేష బలి అద్భుతమైనటువంటి పూజను ఈ రాహుకేతుల మార్పు వల్ల మనం అక్కడ చేయు సంకల్పం. కనుక ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు తప్పకుండా మీ గోత్రనామాలు ఇవ్వండి. మీ వ్యక్తిగత జాతకంలో అయినా రాహుకేతు దోషాలు ఉన్నా కూడా చేయించుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
మే నెలలో వృశ్చిక రాశి వారందరూ కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.